పాపంలో ఉన్నవాడికి సమాధానమే, వ్యభిచారం చేస్తున్నా కూడా సమాధానమే, దొంగతనాలు చేస్తున్నా కూడా సమాధానమే, అన్యాయం అక్రమంగా చెప్తున్నా కూడా సమాధానమే. ఇది బాగుంటుంది కదండి. ఇది నేను ప్రకటిస్తే నన్ను ఎంతమంది ప్రేమిస్తారో నాకు తెలుసు. దేవుని ప్రియా సోదరి, కానీ దేవుని ప్రియుడ అలాంటి వాక్యాలు చెప్పి దేవునికి నేను వ్యతిరేకంగా నేను ఉండను. కాబట్టి ఒక దైవ సేవకుడు గాయాలు కట్టేవాడిగా ఉండాలి. గాయాలు కట్టే పై పై పూత పోయకూడదు, పై ముద్దులు పెట్టుకోవటం కాదు. నువ్వు సూపరో, నువ్వు హీరో, నీ అంతటోడు లేడు, నీ అంత ప్రార్థనా పరుడు లేడు, నీ అంత ప్రార్థనా పరురా లేదంటే అబ్బా మా పాస్టర్ గారు ఎంత మంచోడండి, మా పాస్టర్ గారు అయ్యో ఆయనంత దైవజనుడు లేడు, దేవుడే అన్నట్టుగా నన్ను పూజిస్తారు. కానీ ఏదైనా కూడా కఠినముగా హృదయాలు పొడవబడినట్లుగా దేవుని వాక్యం చెప్తే ఈయనేం పాస్టో ఇక.